అందరికీ నమస్కారం. నేను మీ శ్యాంప్రసాద్ రెడ్డి కోర్సుపాటి. Narada మీడియాకి స్వాగతం. స్వతంత్ర భారత చరిత్రలో అత్యంత దారుణమైన దిగ్భ్రాంతికరమైన మారణహోమం ఇరవై మూడు సంవత్సరాల క్రితం గుజరాత్లోని గోద్రాలో జరిగింది. ayodhya నుంచి తిరిగి వస్తున్నటువంటి రామభక్తులైన కరసేవకుల్ని తీసుకెళ్తున్నటువంటి సబర్మతి ఎక్స్ప్రెస్ని ఒక ఇస్లామిక్ గుంపు తగలబెట్టింది. యాభై తొమ్మిది మంది మగాళ్ళు, మహిళలు, పిల్లల్ని సజీవంగా కాలి బూడిదైపోయారు. ఆ సంఘటనని మాత్రం పెద్దగా పట్టించుకునే మీడియా దాని కారణంగా తర్వాత జరిగినటువంటి సంఘటనల్ని ముస్లింల ఊచకోతగా అభివర్ణిస్తూ ప్రపంచమంతటా చాటింపేసింది. దానికి ముందు హిందువులపైన జరిగిన అమానుషమైనటువంటి వ్యూహాత్మక దాడిని మాత్రం చాలా తక్కువ చేసి చూపించింది. రెండు వేల రెండు ఫిబ్రవరి ఇరవై ఐదో తేదీన శ్రీరామ జన్మభూమి ayodhyaలో పూర్ణాహుతి మహాయజ్ఞం జరిగింది. ఆ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి గుజరాత్కి చెందినటువంటి వందలాది మంది భక్తులు ayodhya నుంచి గుజరాత్కి వెళుతున్నటువంటి సబర్మతి ఎక్స్ప్రెస్లో ఎక్కారు. రెండు రోజుల తర్వాత ఫిబ్రవరి ఇరవై ఏడవ తేదీ ఉదయం ఏడు గంటల నలభై మూడు నిమిషాలకి ఆ రైలు గుజరాత్లో ఉన్నటువంటి గోద్రా స్టేషన్కి వచ్చి ఆగింది. అది బయలుదేరుతుండగా ఎవరో కొంతమంది ఎమర్జెన్సీ చైన్స్ లాగారు. ముస్లింలు ఎక్కువగా నివసించేటువంటి, అలాగే తీవ్రవాద శక్తులకి ప్రసిద్ధి చెందినటువంటి ఒక మురికివాడ ప్రాంతమైనటువంటి సిగ్నల్ ఫాలియా సమీపంలో రైలు ఆగేలాగా చేశారు. రైల్లో ఉన్నటువంటి చాలా భోగీల్లో ఎమర్జెన్సీ చైన్లు లాగారని తర్వాత జరిగిన విచారణలో రైలు డ్రైవర్ ధృవీకరించాడు. దాంతో మతహింసకు పేరుగాంచినటువంటి ఆ ప్రదేశంలో రైలు నిలిచిపోయింది. కొద్ది క్షణాల్లోనే రాళ్లు, పెట్రోలు, మండే స్వభావం కలిగినటువంటి ఇతర పదార్థాలతో దాదాపుగా రెండు వేల మంది గుంపు రైలుపైన దాడికి పాల్పడింది. ayodhya నుంచి వస్తున్నటువంటి రామభక్తులున్న ఎస్ సిక్స్ బోగిని గుర్తించారు. ప్రయాణికులు తప్పించుకోకుండా రాళ్లు విసిరారు. పెట్రోల్లో తడిపినటువంటి గుడ్డలతో ఆ భోగికి నిప్పంటించారు. మంటలు వేగంగా కోచుని చుట్టుముట్టాయి. ఇరవై ఏడు మంది మహిళలు, పది మంది పిల్లలు సహా యాభై తొమ్మిది మంది హిందూ యాత్రికులు ఆ దాడిలో సజీవ దహనమైపోయారు. అప్పటి Gujarat police assistant director general J Mahapatra వివరణ ప్రకారం దాడికి పాల్పడిన వాళ్ళు ముందుగానే పెట్రోల్ బాంబులను సిద్ధం చేసుకున్నారు. అదేం ఆకస్మికంగా జరిగిన ఘర్షణ కాదు, ముందస్తు ప్రణాళికతో పాల్పడినటువంటి ఉగ్రదాడి అని అర్థమైంది. భోగి లోపల ఒక ముస్లిం వ్యక్తి శవం కూడా లభించింది. అతను దాడి చేస్తూ మంటల్లో చిక్కుకుపోయి ఉంటాడని పోలీసులు అంచనా వేశారు. గోద్రా రైల్లో రామభక్తుల మీద ముస్లింల దాడి స్పష్టంగా తెలిసినప్పటికీ ఆనాటి national, international main stream media మాత్రం నిజాల్ని వక్రీకరించి కట్టుకథల్ని ప్రసా ప్రసారం చేశాయి. హిందువులని పీడకులుగాను, ముస్లింలని బాధితులుగాను చిత్రించాయి. గోద్రా రైల్ని తగలబెట్టినటువంటి నేరస్తుల్ని బయటపెట్టకుండా ఆ సంఘటన తీవ్రతని తక్కువ చేసి చూపించాయి. ప్రపంచ మీడియా ఉద్దేశపూర్వకంగా గోద్రా రైలు ఘటనని విస్మరించింది. దాని కారణంగా తర్వాత జరిగినటువంటి అల్లర్లను మాత్రం ముస్లింల ఊచకోతగా చిత్రీకరించడానికి అత్యుత్సాహం చూపింది.
ఆ విధంగా ఆనాటి మీడియా గోద్రా రైలులో సజీవ దహనమైన యాభై తొమ్మిది మంది హిందువుల జ్ఞాపకాల్ని పూర్తిగా తుడిచిపెట్టేసింది. వామపక్ష మేధావులు, కమ్యూనిస్టు చరిత్రకారులు, సోకాల్డ్ మానవ హక్కుల సంస్థలు గోద్రా రైలు దహనం ఘటనని కప్పిపుచ్చడానికి అప్పటి గుజరాత్ ముఖ్యమంత్రి నరేంద్ర మోడీ పైన శరపరంపరంగా ఆరోపణలు చేశారు. మీడియా కథనాలకు విరుద్ధంగా చట్టపరమైన దర్యాప్తులో అసలు నిజం బయటపడింది. గోద్రా రైలు దహనం రాడికల్ ఇస్లామిక్ శక్తులు ముందస్తు ప్రణాళికతో చేసినటువంటి హింసాత్మక చర్య అని సుప్రీంకోర్టు నియమించినటువంటి ప్రత్యేక దర్యాప్తు బృందం నిర్ధారించింది. సిట్ విచారణ ద్వారా వెల్లడైన నిజాల్ని గుజరాత్ హైకోర్టు, తర్వాత సుప్రీంకోర్టు కూడా సమర్థించాయి. ఫలితంగా ఆ దాడికి పాల్పడినటువంటి నేరస్తుల్లో చాలామంది దోషులుగా నిర్ధారించబడ్డారు. గోద్రా దాడి ఆకస్మికంగా జరిగింది కాదని, హిందూ సమాజంలో భయాన్ని కలిగించడానికి రూపొందించినటువంటి ఒక కుట్రపూరిత ఉగ్రవాద చర్యని న్యాయ వ్యవస్థ నిస్సందేహంగా నిర్ధారించింది. అయినప్పటికీ ప్రపంచవ్యాప్తంగా తప్పుడు ప్రచారాలు ఆగలేదు. గోద్రా రైలు దహనం తర్వాత జరిగినటువంటి అల్లర్లని అందరూ ఖండించారు. కానీ అసలు మూల కారణమైనటువంటి రైలు దహనం ఘటనని మాత్రం జాగ్రత్తగా దాచిపెట్టారు. గోద్రా అనంతర అల్లర్లలో మరణించినటువంటి ఏడు వందల తొంభై మంది ముస్లింలు, రెండు వందల యాభై నాలుగు మంది హిందువుల గురించి ఇప్పటి వరకు చర్చిస్తూనే ఉన్నారు. కానీ గోద్రా రైలు ఘటనలో ప్రాణాలు కోల్పోయినటువంటి హిందువుల పేర్లైనా తెలియకుండానే వాళ్ళని విస్మరించారు. వామపక్ష భావజాలం కలిగినటువంటి స్వచ్ఛంద సంస్థలు, మానవ హక్కుల కార్యకర్తల ఆగ్రహం ఏకపక్షం అన్న సంగతి విస్పష్టంగా తెలుస్తా ఉంది. బిల్కిస్ బాను, బెస్ట్ బేకరీ సంఘటన లాంటి కేసుల్ని నిరంతరాయంగా వార్తల్లో ఉంచుతూ వచ్చారు. కానీ గోద్రాలో తగలబెట్టబడిన రైలు బోగిలో పది మంది పిల్లలు, ఇరవై ఏడు మంది మహిళల దారుణ హత్యల్ని మాత్రం ఏమాత్రం పట్టించుకోలేదు. ఆ సంఘటనకి ఏమాత్రం ప్రచారం కల్పించలేదు. గోద్రా రైలు దహనంలో చనిపోయినటువంటి హిందువుల ప్రాణాలకి అసలు విలువే లేదన్నట్టుగా వ్యవహరించారు. రామభక్తులైనటువంటి కరసేవకుల్ని ఉద్దేశపూర్వకంగా లక్ష్యం చేసుకున్నారట్టు విషయాన్ని ఒప్పుకోవడానికి సైతం వాళ్ళు నిరాకరించారు. తద్వారా సోకాళ్ళు లౌకికవాదుల కపటత్వం బయటపడింది. దేశంలో ఉన్నటువంటి హిందువులందరికీ నిజాలు తెలియాలి. దేశంలో హిందువులపై జరుగుతున్నటువంటి దాడుల గురించి, దాన్ని మెయిన్ స్ట్రీమ్ మీడియా దాచిపెడుతున్న వైనం గురించి కుహనా సెక్యులర్లు, కమ్యూనిస్టు మేధావులు, మీడియా అందరూ కలిసి దేశంలో హిందువులకు వ్యతిరేకంగా దశాబ్దాల తరబడి చేస్తున్నటువంటి కుట్రల గురించి, ఆ ఎకో సిస్టమ్ గురించి, వాళ్ళ వెనుకున్నటువంటి విదేశీ శక్తుల గురించి దేశంలోని హిందువులందరూ తెలుసుకోవాలి. తమ మాన ప్రాణాల రక్షణ కోసం, సంస్కృతి రక్షణ కోసం, ధర్మ రక్షణ కోసం ఏం చేయాలన్న విషయంలో హిందువులందరూ ఏకాభిప్రాయానికి రావాలి. అప్పుడే ఈ ధర్మ రక్షణ, దేశ రక్షణ సాధ్యమవుతుంది. భారత్ మాతాకి జై.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో తప్పకుండా తెలియజేయండి.